మీకు కాశీలోని వారాహి మాత టెంపుల్ గుడికి ఎలా వెళ్ళాలనేది నేను ఇవాళ చెప్తానండి. అయితే వారాహి మాత టెంపుల్కి వెళ్ళే దారి అనేది మన్మందిర్ ఘాట్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడి నుంచి అమ్మవారి గుడికి కేవలం అర కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. కానీ ఆ క్యూలో అక్కడికి గుడికి చేరుకునేసరికి మనకి రెండు గంటల సమయం పడుతుంది. మేము ఏడింటికి క్యూ స్టార్ట్ అయితే తొమ్మిదింటికి కూడా అక్కడికి అలా చేరుకున్నాము. అయితే ఈ క్యూలో ఉన్నంతసేపు మాత్రం అమ్మవారిని దర్శించుకుంటామో దర్శించుకోలేమో అని కంగారులో అయితే ఉన్నాము. ఫైనల్లీ అమ్మవారి గుడికి అయితే రీచ్ అయ్యాము. అయితే అమ్మవారి టెంపుల్కి వెళ్ళే దారి అనేది ఎలా ఉంటుంది, ఒకళ్ళు వెళ్ళడానికి ఫ్రీగా ఉంటుంది, ఇంకొకళ్ళు రావడానికి కొంచెం కష్టంగా ఉంటుంది. చెప్పులు అయితే గుడి ముందు విడుచుకోవచ్చు, అది మాత్రం గుర్తుంచుకోండి. అక్కడ అదే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అయితే మనం అమ్మవారి గుడి లోపలికి ప్రవేశించిన తర్వాత అమ్మవారి గుడి చుట్టూ గోడల మీద ఇలా ఎర్ర చేతి ముద్రలు ఉంటాయి. గుడి మొత్తం అలా ఉంటుంది. కానీ వారాహి మాత టెంపుల్ అనేది చాలా పురాతనమైన టెంపుల్. చూడండి, మీకు ఈ గోడలు అవి చూస్తేనే అర్థమవుతుంది. అయితే ఇటు పక్కన ఇలా స్తంభం లాగా ఒకటి ఉంటుందండి. అయితే ఒక పెద్ద రావి చెట్టు అనేది అమ్మవారి గుడిలో ఉంటుంది. మన తెలుగు వాళ్ళు మొత్తం ఈ గుడిలో ఖచ్చితంగా మనకి కనపడతారు. కాశీకి వస్తే మాత్రం ఈ గుడిని దర్శించుకోవడం మాత్రం మిస్ చేయరు మన తెలుగు వాళ్ళు. అయితే పక్కన ఉన్న పంతులు గారు నాకు ఒక విషయం చెప్పారు. ఏంటంటే తను కూడా నాలుగున్నర సమయంలో మాత్రమే అమ్మవారికి పూజ చేస్తారంట. ఆ తర్వాత అక్కడికి వెళ్ళారంట. మనం ఇలా చూడంగానే మనకి అక్కడ శివుడు కనపడతాడు. మొదట శివుడు కనపడిన తర్వాత మనం ఒకవైపుకు తిరగంగానే మనకి అమ్మవారి గర్భగుడి అనేది కనపడుతుంది. మనకి అమ్మవారి గర్భగుడిలో ఇద్దరు పంతులు కూర్చొని ఉంటారు. అమ్మవారిని ఎలా దర్శించుకోవాలి అనేది మనకి చెప్తుంటారు. మనకి అమ్మవారిని రెండు ద్వారాల ద్వారా దర్శించుకుంటాము. అయితే మనకి అమ్మవారి బొట్టు, అమ్మవారి గోపురం అనేది కనపడుతుంది. అప్పుడు మాత్రం కలిగే అనుభూతి మాటల్లో అయితే చెప్పలేము. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe.